నిరంతరం పని ఒత్తిడిలో ఉండే police సిబ్బంది తమ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉంటారని ఆర్ఎన్సీ హాస్పిటల్ ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ సి రమేష్ సూచించారు. శనివారం బాలనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీసులకు స్ట్రోక్ నివారణ మార్గాలపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఒత్తిడితోని ముప్పు, నిపుణులు హెచ్చరిక. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీసులు ఎదుర్కొనే మానసిక, శారీరక ఒత్తిడి వారిని స్ట్రోక్ బారిన పడేలా చేసే ప్రమాదం ఉందని డాక్టర్ రమేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు కీలక అంశాలను వివరించారు. స్ట్రోక్ వచ్చే ముందు కనిపించే ప్రాథమిక సంకేతాలను సంకేతాలను ఎలా గుర్తించాలో వివరించారు. స్ట్రోక్ వచ్చిన మొదటి కొన్ని గంటలు అత్యంత కీలకమని, సకాలంలో చికిత్స అందిస్తే ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చని తెలిపారు. ఆహారపు అలవాట్లు, క్రమం తప్పని వ్యాయామం, సరైన విశ్రాంతి ద్వారా స్ట్రోక్ ముప్పును ఎలా అరికట్టొచ్చో వివరించారు. ఈ కార్యక్రమంలో బాలానగర్ సిఐ నరసింహరాజు మాట్లాడుతూ సిబ్బంది ఫిట్నెస్ పై ఇటువంటి అవగాహన సదస్సులు ఎంతగానో తోడ్పడతాయని తెలిపారు. ఈ సదస్సులో ఎస్ఐలు సరితారెడ్డి, హజీమియా, వినోద్ కుమార్, జినోవా బయోఫార్మా ప్రతినిధులు నవీన్ ప్రశాంత్, ఆర్ఎన్సీ హాస్పిటల్ సిబ్బంది, పోలీస్ స్టేషన్ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రికాషన్స్ వస్తే మనం ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలనేటువంటి ఈ మూడు స్టెప్స్ గురించి మనకి ఈరోజు డాక్టర్ రమేష్ గారు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఈ యొక్క క్లాస్ మన అందరికి బాగా ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటూ సార్.
సి రమేష్ అండి, న్యూరాలజిస్ట్, ఆర్ఎన్సీ హాస్పిటల్. మొన్న అడిగారు ఎట్లా ఏంటి ఏ ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది. సరే, మనమందరి లైఫే వెనక్కి వెళ్ళిపోతుంది అనుకుంటుంది, కానీ హార్ట్కి మించి దాని పైన బ్రెయిన్ అనేది ఉంటుంది. హార్ట్కి చాలామంది హార్ట్ అటాక్ కూడా స్ట్రోక్ అంటారు కామన్గా వాడేది, కానీ స్ట్రోక్ అనేది పర్టికులర్గా బ్రెయిన్కి సంబంధించింది. స్ట్రోక్ అంటే ఏంటంటే మన బాడీలో right half brain, left half brain ఉంటుంది. So right half of the brain left side body representation representation అంతా లెఫ్ట్ సైడ్ బ్రెయిన్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్ బాడీ రిప్రజెంటేషన్ అంతా రైట్ సైడ్ బాడీ. స్ట్రోక్ అనేది బేసిక్గా బ్రెయిన్కి సంబంధించిన word. So stroke consider to be a stroke unless కూడా అదర్వైజ్. సో చాలామంది కొంతమంది ఫిట్తో ప్రజెంట్ అవుతారు స్ట్రోక్, కొంతమంది ఓన్లీ కాలు వచ్చి వీక్నెస్, మాట రాకపోవడం ఇట్లా ప్రజెంట్ అవుతారు. చాలా డిఫరెంట్ ప్రజెంటేషన్ ఇది ఉందని రాసుకున్నాం. కానీ జనరల్ పీపుల్కి అర్థం బ్లడ్ వెజల్ పగిలి బ్లీడింగ్ అయ్యి ఆ ఏరియాలో బ్లడ్ లీక్ అయ్యి డ్యామేజ్ అయ్యింది. రెండోది ఇస్కిమిక్ స్ట్రోక్. ఇస్కిమిక్ స్ట్రోక్ అంటే బ్లడ్ వెజల్ మూసుకుపోయి డ్యామేజ్ అయింది. ఈ బ్లడ్ వెజల్ మూసుకుపోయి డ్యామేజ్ అయిన దానికి ఇంజెక్షన్స్ ఇస్తాం. హిమరేజిక్ స్ట్రోక్లో ఇంజెక్షన్స్ కాదు, అది కూడా గోల్డెన్ పీరియడ్ ఎందుకు చెప్తామంటే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో. ఎందుకు బ్లడ్ వెజల్ లీక్ అవుతుంది? బీపీ సడన్గా వన్ థర్టీ వన్ ఫార్టీ నుంచి టూ హండ్రెడ్ టూ టూ ట్వంటీకో వెళ్ళిపోయి బ్లడ్ వెజల్ పగిలి లీక్ అవుతుంది.
సో ఆ బ్లడ్ వెజల్ పగిలి లీక్ అయినప్పుడు ఆ లీక్ని సీజ్ చేయాలి, క్లోజ్ చేయాలి కదా. ఆ బీపీ అంతే ఉందనుకోండి, ఇంకా బ్లీడింగ్ పెరుగుతా ఉంటుంది. సో ఆ బీపీని ఫస్ట్ సిక్స్ అవర్స్లో తగ్గించేస్తాం, వన్ ఫార్టీకి తీసుకొచ్చేస్తాం. అప్పుడు ఏమైపోతుంది? ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. అందుకనే స్ట్రోక్కి గోల్డెన్ పీరియడ్, ఏదైనా ఇస్కిమిక్ స్ట్రోక్ అయినా హెమరేజిక్ స్ట్రోక్ అయినా గోల్డెన్ పీరియడ్ హాస్పిటల్ తీసుకురాగలిగితే దానికైతే బీపీ కంట్రోల్ చేసి బ్లీడింగ్ పెరగకుండా చూస్తాం. దీనికైతే బ్లడ్ వెజల్ ఓపెన్ చేయడానికి ఇంజెక్షన్ ఇస్తాం. సో అలాగే ఏ ఏజ్లోనైనా చిన్న పిల్లల్లో వచ్చేదానికి కారణాలు వేరే ఉంటాయి. ఇప్పుడు ఫీవర్ వచ్చింది, వైరల్ ఫీవర్ వచ్చింది, వైరల్ ఫీవర్ బ్రెయిన్ అటాక్ అయింది. సో వాళ్ళలో బ్లడ్ వెజల్ మూసుకుపోయి స్ట్రోక్ రావచ్చు. ఇంకొకటి జెనెటిక్ ఫ్యాక్టర్స్, వాటి వల్ల కూడా స్ట్రోక్ రావచ్చు. యంగ్ ఏజ్లో వచ్చే స్ట్రోక్స్ చాలామంది మనం అనుకుంటాం వెళ్ళి మసాజ్ చేయించుకొని మెడ ఇట్లా ఇట్లా చేయించుకుని చాలామంది చూస్తాం. మెడ ఇట్లా ఎలిచి సెలూన్లో పెరాలసిస్ వచ్చిన వాళ్ళు వందలో ఒక ఐదుగురు ఉంటారు. ఎందుకంటే ఇక్కడ బ్యాక్ సైడ్ ముందు వైపు రెండు రక్తనాళాలు సప్లై చేస్తే వెనకాల వైపు రెండు రక్తనాళాలు, వెనకాల వైపు సప్లై చేసే రక్తనాళాలు వర్టిబ్రా మధ్యలో కూడా వెళ్తాయి. సో ఆ వర్టిబ్రాస్ని ఇట్లా టిల్ట్ చేశారనుకోండి, వెసల్ స్ట్రెచ్ అయ్యి దాంట్లో క్లాట్ స్టార్ట్ అవుతుంది. సో అట్లా క్లాట్ స్టార్ట్ అయ్యి బ్రెయిన్ స్టెమ్ స్ట్రోక్ వస్తుంది. సో అట్లా మసాజ్ చేయించుకొని లాస్ట్ నేను చింతల్ బాలానగర్ ఏరియాలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కనీసం ఒక సిక్స్ సెవెన్ కేసెస్.